రహమతుల్లా బాషా సన్మానం.
రహీంతుల్లా మహేంద్ర ట్రాక్టర్స్ యాజమాన్యం 50,000 రూపాయలు గౌరవనీయులు పెద్దలు హలో హలో బాబు, ఎవరో పిక్పాకెట్ కొట్టారా? సారోళ్ళ చేతిలో పడితే సాలుగా మీరు. మహేంద్ర ట్రాక్టర్ యాజమాన్యం షోరూమ్ వారు వహీద్ హుసేన్ గారు, నిసార్ అహ్మద్ గారు 50,000 రూపాయలు శ్రీ శ్రీ ఆదిముని చింతరాముని నల్లారెడ్డి స్వామి దశమి సందర్భంగా బాబు ఎలక్ట్రీషియన్ రావాలి, బ్యాటరీ మార్చాలి అతనికి. బ్యాటరీ తీసుకురా
బాబు. ఏం లేదు అక్కడ, ఎందుకు పోతున్నారు అక్కడ?
వాళ్ళు ఓన్లే. ఏ బాబు ఎలక్ట్రీషియన్ బ్యాటరీ పడిపోతుంది బ్యాటరీ.
ఎలక్ట్రీషియన్ బ్యాటరీలు మార్చాలి, మౌత్లకు సెల్ వేయాలి బాబు ఎలక్ట్రీషియన్. ఈ యొక్క జత యజమాని పందికోన సుందరప్ప గారికి గుడూరు దశగిరి గారు గౌరవ పెద్దల యొక్క చిరు సన్మానాన్ని అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క ట్రాక్టర్ యూనియన్ వారు అందిస్తున్నటువంటి యొక్క చిరు సన్మానాన్ని అందజేస్తారు. గట్టిగా చెప్పండి గుడూరు దశగిరి పందికోన సుందరప్ప గారికి.
ఉప్పరి సుందరప్ప గారు మంచి పశు పోషకుడు అండి. తన గిత్త మరణించిన వెంటనే ఆ ఎద్దు సమాధికి ఒక గుడిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో ప్రేమగా ఒక ఒంగోలు జాతిని పోషిస్తున్నటువంటి వ్యక్తి ఉప్పరి సుందరప్ప గారు. పందికోన, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత. శ్రీ సుబ్బమ్మ తల్లి ఆశీస్సులతో ఉప్పరి సుందరప్ప గారు, కందికోన, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ పని ఇంకా. హలో, ఆహా! ఆ తదుపరి 16వ జత వారు కూడా ఆలస్యం చేయాలి. చంద్రబండ వారి కృష్ణయ్య గారు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి కూడా 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గోరాల మస్తాన్ గారు 40,000 రూపాయల నాలుగు పిల్ల కట్టలు. కట్ట కట్ట. ఆహా! 16వ జత వారు సిద్ధంగా ఉండాలా? ఆ తదుపరి 17వ జత మంచి కాంపిటీషన్ జత. చివరి జత వారు కూడా మీరు కూడా సిద్ధంగా ఉండాలా? శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో పిఎస్ఎస్ గారు, ఎస్సూరు గ్రామం, పాండ్యం మండలం, నంద్యాల జిల్లా పిఎన్ఆర్ బుల్స్ భక్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు గ్రామం, గుంటూరు జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. మీరు కూడా.
గౌరవ న్యూ కేటగిరీ విభాగంలో సంబంధించినటువంటి ఎడ్ల యజమానులు రేపు ఉదయం 7:30 డ్రా జరుగుతుంది.
డ్రా వెలువడిన వెంటనే 8 గంటలకు కోర్టులో ఏ జతైనా కానీ 8 గంటలకు కోర్టులో సిద్ధంగా ఉండాలి. హెవీ హెవీ కాంపిటీషన్ జతలుగా ఉన్నాయి. ఇలాంటి జతలు మన గ్రామానికి వచ్చాయంటే మీరు 1000 రూపాయలు టికెట్ ఇచ్చిన మీరు చూడలేరు. అలాంటి జతలు వచ్చి ఉన్నాయి. రేపు గోనెగండ్ల నల్లారెడ్డి స్వామి దర్శనం అంటే రేపే తేలిపోతుంది.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 34 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి కూడా 44 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. పోరాడాల మస్తాన్ గారు. రేపు ఉదయం న్యూ కేటగిరీ విభాగానికి 7 గంటలకు డ్రా చేయడం జరుగుతుంది. 8 గంటలకు పోటీలు కూడా ప్రారంభమవుతాయి. నాకు తెలిసి దాదాపుగా అటు కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, తెలంగాణ రాష్ట్రం, ఇటు రాయలసీమ, అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా నుంచి కూడా మంచి మంచి కాంపిటీషన్ జతలు రావడం జరిగింది.
ఆర్కే వాళ్ళు రాలేదు బ్రదర్, వాళ్ళు రారేమో నాకు తెలిసి.
ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నటువంటి గౌరవ కన్వీనర్ కాసుల కుమారస్వామి చిన్న వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 1 నిమిషం 1 సెకండ్ వెనకబడే ఉన్నాయి. ఆహా! ఆహా! 16వ జత వారు ఆలస్యం చేయరాదు, తీసుకురావాలా. మలక చిన్నయ్య గారు, చంద్రబండ, రాయచూర్, కర్ణాటక రాష్ట్రం వారు ఆలస్యం చేయరాదు. ఆహా! చప్పగా ఉన్నారు మరి కేకలేయాలా? ఆహా!
<laughs>
ఆహా!
అంటే అది కొడితే ఒక పెద్ద దాట రావాలన్నట్టు దాటితే ఫస్ట్ స్థానం పడుతుంది. అందరూ పని నిలబడి గుద్దలు సిటీలు వేసపడతారు. రెండు కాకలేసుకుని నిన్నటి వరకు అది ఫస్ట్ ప్లేస్లో ఉండే. ఇవాళ పొద్దున లసిన ఆటలో గది లంపాయి లంపాయి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 53 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 1 నిమిషం 31 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా! మస్తాన్ గారు పోరాడాలా? ఆహా! కేక కేక! ఆహా!
ఎద్దలకు లాసం వస్తుందో మరి మనుషులకు లాసం వస్తుందో కానీ.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 29 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 1 నిమిషం 52 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
హలో, ఈ యొక్క ఈరోజు పందాలకు గాను ఎస్ వహీద్ హుసేన్ గారు, నిసార్ అహ్మద్ గారు, మహేంద్ర ట్రాక్టర్ షోరూమ్ వారు 50,000 రూపాయలు, కురువ మల్లయ్య మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు 30,000 రూపాయలు, ఉప్పరి వీరేష్ హెచ్ కైలవాడి వాస్తవ్యులు 20,000 రూపాయలు, ఎంపీటీసీ మాజీ బజార్ గారు 10,000 రూపాయలు, గొల్ల శివన్న 5,000 రూపాయలు, గొల్ల శివన్న 3,000 రూపాయలుగా ప్రకటించడం జరిగింది. వారికి వారి కుటుంబానికి శ్రీ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వామి వారి ఆశీస్సుల వేల ఉండాలని సదా పెట్టుకుంటున్నాం.
ఆహా! శ్రీ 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 ఆది చింతలమణి నల్లారెడ్డి స్వామి దశమి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా ట్రాక్టర్ యూనియన్ వారి ఆధ్వర్యంలో గౌరవ కన్వీనర్ గాజుల కుమారస్వామి సహకారం మేరకు ఈ యొక్క రాష్ట్ర స్థాయి బండలాగుడు పోటీలు ఎంతో ఘనంగా కూడా నిర్వహించడం జరిగింది. నిన్నటి రోజున 4 పళ్ళ విభాగం, ఈ రోజున 6 పళ్ళ లోపు విభాగం, రేపట న్యూ కేటగిరీ విభాగానికి కూడా బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. రేపు కూడా మంచి మంచి కాంపిటీషన్ జతలు రావడం జరిగింది. మరి
ఆవిడకి గద్దలుండవి వాళ్ళ గద్దలుండారు, గద్దలు ఆడించుకుంటాము బాగా 45 ఏళ్ళు 50 ఏళ్ళు అంటే మంచి డ్రైవర్ నిన్న వాళ్ళ బండకి
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
దగ్గరకు వచ్చి బాగా
1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి చాలా వెనకబడి ఉన్నాయి.
ఆ ఎద్దును ఎట్లా ఎట్లా పట్టుకున్నాను అనేది
ఆహా!
కానీ పగ్గాలు పట్టుకుని
ఆ తదుపరి డ్రాలో 16వ జత వారు కర్ణాటక రాష్ట్రం వారు తీసుకురావాలా?
చిన్న పెరుకుంటాడు కిందికి.
ఆహా! 16వ జత వారు మలక చిన్నయ్య గారు, చంద్రబండ, రాయచూర్ రూరల్, కర్ణాటక రాష్ట్రం వారు తీసుకురావాలి మీ జతని. ఆహా!
కనిపెట్టుకొని ఇట్లా ఊలాడుకుంటూ సైడ్కి నడిస్తే ఇంత అడుగు చిల్ల పెరుకొని పోతుంది. ఒకటి కటకన్ను ఉండదు దానికి.
16వ జత తీసుకురావాలా? 17వ జత మంచి కాంపిటీషన్. పిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ఎస్ రెడ్డి కమ్మండి వారి జత కూడా సిద్ధంగా ఉండాలా మీరు కూడా.
గొప్పతనం
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
హాయ్ అన్న.
2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల పూర్తి చేసుకున్నాయి.
గుంటి హాయ్ అన్న, మీ పేరు అర్థం అవ్వట్లేదు.
6వ స్థానానికి చాలా వెనకబడి ఉన్నాయి. ఆహా!
లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి హాయ్ అన్న.
నిరుడు వచ్చిన పెద్ద బండకు ఇట్లా ఈ బండకు వచ్చిండ్రు ఒకటి ఆటకన్నా ఉండదు ఒకటి చాలా కొంచెం పెట్టిండ్రు ఎందుకు అవతలకు యారు నాడు వస్తుంటే మొత్తం ఆ బళ్ళ ఉన్న మందిని ఒకది కలిగింటే అంత మంది పోతుంది వస్తుంది. అక్కడ ఎక్కడ కొట్టి ఆ మేరకు పట్టి డిస్ట్రిక్ట్ పెట్టారు రెండు అటు మీద అటు
సమయం 3 నిమిషాలు.
చెప్పిండ్రు మరి. అట్లా ఉన్నా కానీ పోలే పోయింది అసలు.
ఎక్కడ అక్కడ వచ్చి
అన్నా 16వ జత వారు ఖాళీ కట్టాలా? రైట్, ఆలస్యం చేయరాదు. ఆహా, కేకలేస్తే మళ్ళా చివరికి వెళ్ళిపోతాయి కేక. ఆహా,
కొట్టద్దండి, పట్టదు పట్టదు.
సమయం 1, 2 నిమిషాలు.
అయిపోయారా?
ఆహా,
ఉంటాడు కదా పగ్గం అట్లా ఉలాడిస్తాడు కదా, దాని మూతి మేర అవి గజ్జలు ఉంటాయి, అవి వేసి అవి అంటుకులాడిస్తాడు మీద పోతుంటే
సైలెంట్ కూర్చో. అరే సైలెంట్ కూర్చో.
దాంట్లో ఎక్కడ
మరి
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి చాలా వెనుకబడి ఉన్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఆహా, సమయం 40 సెకండ్లు. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. కర్రా కర్రా 30 సెకండ్లు. బాబు కర్రా 20 సెకండ్లు.
ఒక జత రాజేష్ 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది. శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఉప్పరి సుందరప్ప గారు, పత్తికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 2640 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవండి జత.